So hi to everyone. ఈ వీడియోలో మనం కొన్ని జీవితంలో ఈ డిస్ట్రాక్షన్స్ అంటారు కదా, లైక్ మనం ఏ పని అయినా చేసినప్పుడు కరెక్ట్గా కాన్సన్ట్రేషన్ కానీ ఫోకస్ కానీ చేయలేకపోతే ఆ పనికి అనర్థాలు ఏంటి అంటే మనం సరిగా వర్క్ చేయాలి. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఏదో కంపెనీలో వర్క్ చేస్తున్నారు. వర్క్ చేసిన తర్వాత మీకు మేనేజర్ అనేది ఒక అంటే లైక్ అయినా ప్రాజెక్ట్ ఇచ్చారనమాట. ఆ ప్రాజెక్ట్ మీరు చాలా ఫోకస్గా చేయాలి. కానీ మీరు అప్పుడు ఏం చేస్తున్నారు అంటే ఆ ప్రాజెక్ట్ సరిగా చేయకుండా మీరు కరెక్ట్ దాని మీద ఫోకస్ చేయకుండా కొన్ని డిస్ట్రాక్షన్స్ అనేవి ఇలాంటి వాటి మీద మీరు ఆ ఫోకస్ అనేది డైవర్ట్ చేసేసారనమాట. అప్పుడు ఫోకస్ అనేది డైవర్ట్ చేసినప్పుడు మీ ప్రాజెక్ట్స్లో అనేవి కొన్ని రెక్టిఫై మిస్టేక్స్ అనేవి కనపడతాయి మేనేజర్కి. ఇవన్నీ ఏంటిదని చెప్పేస్తారనమాట. ఇవన్నీ ఏంటి చెప్పి మీ మీద ఇరిటేషన్ కానీ అలాంటి కోపపడడం ఇవన్నీ జరుగుతుందన్నమాట. జనరల్గా ఆయన చేస్తాడనమాట. సో ఇలాంటి ఫోకస్ లేకపోవడం వల్ల ఇలాంటి సంఘటనలు జరగవచ్చు జీవితంలో. ఇలాంటివన్నీ చాలా కామన్ అనమాట. So we should learn from this. ఇక్కడ నుంచి మనం నేర్చుకోవాల్సింది అలాంటప్పుడు ప్రాజెక్ట్ చేసినప్పుడు ఎవరిని మంచిగా ఒక మంచి రూమ్లో కూర్చొని జాగ్రత్తగా ఫోకస్గా వర్క్ చేస్తే నీ ప్రొడక్టివిటీ అండ్ నీ క్వాలిటీ ఆఫ్ టైం అనేది ఎంత ఇచ్చావో ఆ ప్రాజెక్ట్ మీద అనేది మేనేజర్కి తెలుస్తుంది. అప్పుడే నీకు ప్రమోషన్ ఇవ్వాలా లేకపోతే the quality of hard work అనేది ఎంత ఉంది అనేది, నీ స్మార్ట్ వర్క్ ఎంత ఉంది అనేది ఆయనకు తెలిసినప్పుడే కదా నీకు ప్రమోషన్స్ కానీ ఏమైనా హయ్యర్ పోస్టింగ్ ఇచ్చేది. లేకపోతే ఎలా ఇస్తారు చెప్పండి. ఇది అనమాట. మీరు శ్రద్ధగా ఎంత శ్రద్ధగా వర్క్ చేస్తే అంత బెనిఫిట్ అనేది మీకు ఉంటుందన్నమాట. సో ఇంకో మాట నేను చెప్పాలనుకునేది ఏంటంటే జీవితం అనేది ఒక రోజుతో రెండు రోజులతో ముగియడం కాదు. జీవితం అనేది ఒక పోరాటం. ఆ పోరాటాన్ని ఎప్పుడు ఆగనీయకుండా జీవితాన్ని ముందుకెళ్ళి సాగిపో ఉండాలి. సో ఇలా జీవితాన్ని సాగుతూ ఉంటేనే జీవితం యొక్క విలువ మీకు ఏంటో తెలుస్తుంది. ఇప్పుడు జనరల్గా మోస్ట్ ఆఫ్ the people నేను చూస్తూ ఉంటాను, చాలా సమయాన్ని అనేది వృధా చేస్తూ ఉంటారు. సమయం అనేది ఒక అసలు ఇంకోసారి రాని అది. నీ డబ్బు ఇంపార్టెంటా సమయం ఇంపార్టెంట్ అంటే the value of time is very important అని నేను అంటా. ఎందుకంటే ఈ ఒక్కొక్క సెకండ్ అనేది, ఒక్కొక్క నిమిషం అనేది, మిల్లీ సెకండ్స్ అనేది మళ్ళీ మన జీవితంలో తిరిగి రావు. గాడ్ ఇచ్చిన ప్రతి సెకండ్ అనేది ఒక ఆపర్చునిటీ లాంటిది అనమాట. ప్రతి సంవత్సరం మనం బతుకుతున్నామంటే ఒక ఆపర్చునిటీ. చూడండి, ఎప్పుడు చస్తామో తెలియదు, ఎప్పుడు బతుకుతాం అంటే బతుకుతున్నామంటే ఇప్పుడు బతుకుతున్నాం, కానీ మనకు ఎప్పుడు అసలు గ్యారెంటీ లేని జీవితాలు. ఎందుకు టెన్షన్స్ కానీ ప్రాబ్లమ్స్ అని డిస్ట్రాక్షన్స్ అని ఇవన్నీ ఏమంటారు the mind mentally pressure అని స్ట్రెస్ అని ప్రెషర్ అని ఎందుకు ఇవన్నీ, ఆ భయాలు ఎందుకు అసలుకి, ఇవన్నీ వేస్ట్ కదా. అలాంటి ఇవన్నీ పక్కన పెట్టి జీవితం బతకడం నేర్చుకోండి. బతకడం నేర్చుకున్నప్పుడే మీరు ఎదగడం అనేది జరుగుతుంది. మీకు బతకడమే తెలియనప్పుడు ఎదగడం ఎలా జరుగుతుంది జీవితంలో? అది జరగదు అనమాట. సో జీవితంలో ఎదిగినప్పుడే మీకు మనశ్శాంతి కానీ మీ ఆలోచన విధానం కానీ మారుతుంది. ఎప్పుడైతే ఆలోచన విధానం మారుతుందో మీ పనుల్లో కానీ మార్పు మొదలవుతుంది. ఎప్పుడైతే మీ పనులలో మార్పు మొదలవుతుందో ఆ పనుల్లో మార్పుల తర్వాత మీకు యొక్క శ్రద్ధ అనేది చాలా పెరిగిపోతుంది అనమాట. ఎప్పుడైతే మీ శ్రద్ధ పెరిగిపోతుందో మీ ఏ పని చేసినా అది చాలా సక్సెస్ఫుల్గా చేస్తారనమాట. ఎలాంటి పొరపాటు లేకుండా, ఎలాంటి వర్క్ లేకుండా మీరు పనులను చాలా జాగ్రత్తగా చేసేస్తారనమాట. అలా మీరు ముందుకెళ్ళాలి. అప్పుడే మీ జీవిత శైలి అనేది ఒక విధంగా మారి ఒక మంచి 10 మందికి ఉపయోగపడే జీవితంగా మారుతుందన్నమాట. ఇలా జీవితంలో ఎదగాలి. కానీ ఏదో మెంటల్ ప్రెషర్ వేసుకొని, ఆ స్ట్రెస్ వేసుకొని, ఏదో అలా ఇలా చేసుకుని బతుకుతూ ఉంటే జీవితం అనేది ఎప్పటికీ మారదన్నమాట జీవితంలో. సో ఇలాంటివన్నీ చేయకండి జీవితంలో. సో ఇది నేను చెప్పాలనుకున్నా. ఇంకో విషయం ఏంటంటే, సో జనరల్గా పీపుల్ అనేది పక్క వాళ్ళు మనం ఏదైనా పొరపాటు, మన ఏ చిన్న పొరపాటు చేసినా, just mistakes, they are always finding our mistakes. Most of the people they are find mistake, but the ignited mind who is finding a good learning from his mistakes and thinking his like ఆయన గుర్తింపు అంటే లైక్ క్యూరియాసిటీ కానీ, అంటే ఆయన ఉన్న మంచితనం ఏంది, ఆ మిస్టేక్లో ఉన్న గుడ్ని కానీ ఆలోచించే వ్యక్తులు దొరకడం చాలా కష్టం అనమాట జీవితంలో. అరే మిస్టేక్ చేశాడు, no one perfect in the world, కానీ ఆ మిస్టేక్లో కానీ మంచితనం చూసి అరే at least tried, it's a good అని చూసేవాళ్ళు కొంతమంది మాత్రమే. అలాంటి వాళ్ళు జీవితం దొరకడం చాలా కష్టం అనమాట. సో ఈ పాయింట్స్ గుర్తుపెట్టుకొని ఈ వీడియోలో నేను జీవితంలో ఎలా ఎదగాలి, తర్వాత ఎలా ఫోకస్ పెంచుకోవాలి, అలాగే శ్రద్ధగా ఎలా పనిచేయాలి, అలాగే ఇతరులు నవ్వితే జీవితంలో ఎలా అవాయిడ్ చేయాలి, ఇలాంటి విషయాలు ఈ వీడియోలో నేను డిస్కస్ చేశా. So thank you for watching this video. Have a good day.